Hello friends, welcome to our channel. ఈరోజు కూడా చిప్పింగ్ సండే. సండే రోజు అందరూ ఇంటికాడ రెస్ట్ తీసుకుంటే మేమేమో పని చేయడానికి వచ్చినాము. చేయాల్సి వచ్చింది, వస్తుంది కూడా. ఎందుకంటే ఈరోజు సండే లీవ్ అని లీవ్ అడిగితే మా సార్ మా 31st రోజు లీవ్ ఇయ్య అని అన్నాడు. మా సండే రోజు డ్యూటీ చేసి 31st రోజు లీవ్ తీసుకుందాం, అంతేనా అన్న? 31st దావత్ అంతేనా? ఆ? చెప్పినావా నాకు? అన్న పర్మిషన్ గ్రాంటెడ్. ఇక మా పర్మిషన్ ఉంది. మా వాళ్ళు ఈరోజు ఇద్దరు రాలేరు, సండే కదా, లీవ్ తీసుకుర్రు. మొత్తం నెల రోజుల నుంచి కంటిన్యూగా చిప్పింగ్ చేస్తున్నాము. Full body pain, నాకు కూడా బాడీ పెయిన్ వస్తుంది కానీ ఏం చేయాలి, ఓపికతో పని చేస్తున్నాం, కష్టపడాలి కదా. చదువు లేదు కాబట్టి ఏదైనా కష్టపడి పని చేయాలని చేస్తున్నాము. ఈరోజు సండే కదా, మీరు పని చేస్తుర్రా లేదంటే రెస్ట్ తీసుకుంటారా కింద కామెంట్ చేయండి. 31st ఏ రోజు వస్తుందో కింద కామెంట్ చేయండి. 31st మంగళవారమా, బుధవారమా, గురువారమా? ఈ నెల 31ఆ, 30ఆ? 31 ఈ నెల 31st వస్తుంది డిసెంబర్. ఒక మన ఎలక్ట్రీషియన్ల మీద ఒక మంచి పాట రాద్దామంటున్నాం మనం చేసే పని మీద. ఈరోజు పెన్ను పేపర్ పెట్టి జర్ర ట్రై చేస్తా. ఒక నాలుగైదు క్లిప్లు వేసి సాయంత్రం కల్లా ఒక చిన్న షార్ట్ పెడతా. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మళ్ళా.